అభివృద్ధి కోసం నేను కృషి చేస్తాను.
బాపట్ల నియోజకవర్గం పిట్టలవానిపాలెం మండలం చందోలు గ్రామంలో శ్రీ చెన్నకేశవ స్వామి వారి దేవస్థానంలో సంప్రోక్షణ కళ్యాణ మహోత్సవంలో అత్యంత ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా నూతన యాగశాల, వాహనశాల, కళ్యాణ మండపం, గర్భాలయ నవీకరణ జరిపించారు. శ్రీ చెన్నకేశవ స్వామి వారి ఆలయంలో జరుగుతున్న వివిధ అభివృద్ధి పనులలో భాగంగా ఈ నెల పది పదవ తారీఖు నుండి తారీఖు లఘు సంప్రోక్షణ కళ్యాణాసన కార్యక్రమాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఆలయ అర్చకులు వేదాంతం కృష్ణమాచార్యులు, వేదాంతం వరదాచార్యులు వారి ఆధ్వర్యంలో మూడు రోజుల పాటు దీక్షాపూర్వకముగా జరిపించారు.
మరి త్రయాహ్నిక దీక్షాపూర్వకంగా ఇంతవరకు ఈ రోజు వరకు కూడా, అంటే శుక్రవారం, శనివారం, ఆదివారం ఈ మూడు రోజుల పాటు మరి వేదాంతం కృష్ణమాచార్య గారు, అలాగే వేదాంత వరదాచార్యులు గారు, మరి వారి అర్చక బృందం చాలా మంది ఉన్నారు. మరి వారందరి ఆధ్వర్యంలో, ఎందుకంటే సమయం ఎంత అయిందని కాదు, అక్కడ వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా యథావిధిగా శాస్త్ర ప్రకారంగా అన్ని కూడా చక్కగా నిర్వర్తించారు. అయితే దీనికి మూలము గత రెండు సంవత్సరాల క్రితం ఈ ఆలయంలో ఏదైనా ఒక అభివృద్ధి పనిని ప్రారంభం చేయాలని సంకల్పం చేయడం జరిగింది. దానికి ఎలాగా ఏంటని ఆలోచించే సమయంలో దైవికంగా మా రఘుబాబు గారు, ఇంటి పేరు చుక్కపల్లి రఘు రఘుబాబు గారు తెనాలి వాస్తవ్యులు, వారు ఆలయానికి రావటం, వారికి ఈ మార్జిన్ మనీ పది లక్షలు కట్టాలి.
చుక్కపల్లి.
దానికి ఎలాగా ఆలోచించంటే నాకు తోచిన ఏర్పాటు చేస్తానన్నారు. నేను అనుకో పంపిస్తాడేమో అనుకున్నాను, కానీ వారి ఇంటికి వెళ్ళి దేవస్థాన అకౌంట్ తీసుకొని లక్షా పదహారు వేల రూపాయలు, చూడండి ఎంత గొప్ప విరాళం, లక్షా పదహారు వేల రూపాయలు వారు దేవస్థానానికి వెంటనే పంపడం జరిగింది.